Praise the Lord. I wish you all blessed Christmas to you all. ప్రభు మరొకసారి ఈ క్రిస్మస్ సందర్భముగా మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు అత్యధికముగా దేవుడు ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. Once again I wish you all blessed Christmas. Happy Christmas to you all. ఈ రోజున మరి దేవుని యొక్క వాక్యమును మరి ధ్యానిద్దాము. పరిశుద్ధ గ్రంథములో ప్రభునందు ప్రియమైన వాళ్ళ లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనం నుండి, లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనం నుండి మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో 6వ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ప్రభునందు ప్రియమైన వలరా, దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు అన్నటువంటి ఒక మాట ఒక దేవదూత వచ్చి, మరి గబ్రియేలు దేవదూత వచ్చి మరియను గురించినటువంటి మంచి సాక్ష్యము ఇక్కడ తెలియపరచడం మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క దయను సంపాదించుకున్నటువంటి మరియ, అంత మాత్రం కాకుండా పరలోకం నుండి దేవుని చేత మంచి సాక్ష్యం పొందినటువంటి కన్యకైనటువంటి మరియ, అంత మాత్రం కాకుండా దేవుని యొక్క దయ సంపాదించుకున్నటువంటి యొక్క మరియ, మనుషుల దయ, దేవుని యొక్క దయ. మరియ తన జీవితంలో దేవుని యొక్క దయను సంపాదించుకోవడానికి గల కారణం ఏంటి? తను ఇంతలాగా దేవుని చేత మంచి సాక్ష్యం, దయా ప్రాప్తురాల అన్నటువంటి యొక్క మాట సంపాదించుకోవడానికి గల కారణం ఏంటని మనం ఆలోచించినప్పుడు సామెతల గ్రంథము, పరిశుద్ధ గ్రంథములో సామెతల గ్రంథము 31వ అధ్యాయము, ప్రభునందు ప్రియమైన వాళ్ళ సామెతల గ్రంథం 31వ అధ్యాయము 30 వచనంలో రాయబడి ఉంది. ఏమనంటే, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును, చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలమియ్యదగును, గవునుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడబడును. అంటే యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కొనియాడబడును, చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలమియ్యదగును, గవునుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును.
సో మరియా దేవుని దయకు పాత్రురాలుగా మారడానికి గల కారణం ఒకటే ఏంటంటే, దేవుని యందు అనగా యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పరిచయం చేయడానికి గల కారణము, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈమె గర్భంలో జన్మించడానికి గల ఒకే ఒక ముఖ్య కారణం ఏంటంటే, ఆమె యెహోవా యందు భయభక్తి కలిగినటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. సో నేటి దినాల్లో మనకు మరి అందరికీ కావాల్సింది దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితం. అందుకే 128వ దావీదు కీర్తనలో యెహోవా యందు భయభక్తి గలవాడు ఇలాగో ఆశీర్వదించబడును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట జ్ఞానముకు మూలము అని రాయబడి ఉంది. నిజంగా అనగా ఎవరైతే మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని దేవుడు తన యొక్క చిత్తములో తన సంకల్పం ద్వారా వారిని ఎన్నుకొని తన చిత్తం జరిగించుకుంటాడు. నేను చాలాసార్లు కూడా మరి యొక్క మరియమ్మ గారు మరి దేవుడు చేత మరి దయాప్రాప్తురాలుగా మరి ఎందుకు ఎన్నుకోబడిందంటే ఈమె దేవుని యందు భయభక్తురాలుగా ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా యోసేపు కూడా తన జీవితంలో ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మరి అంత మాత్రమే కాకుండా ఈ దయాప్రాప్తులు నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు, ప్రభు నీకు తోడై ఉన్నారు. అంటే ఎవరైతే దేవుని దయకు ప్రాప్తురాలుగా మారుతారో, ఎవరైతే దేవుని యందు భయభక్తి కలిగి మరి ఆయన చిత్తం ప్రకారం నడుస్తారో వారిని దేవుడు తన కాపుదలనిచ్చి ఆయన నడిపించగల దేవుడని మనం దేవుని యొక్క వాక్యం చూస్తూ ఉన్నాం. అందుకే యెషయా గ్రంథము 41వ అధ్యాయంలో 10వ వచనం రాయబడి ఉంది. ప్రభునందు ప్రేమైన వలన యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలో అక్కడ కూడా ఒక మంచి మాట రాయబడింది. 41వ అధ్యాయము 10వ వచనంలో ఏం రాయబడిందంటే, బూదిగంతముల నుండి నేను పట్టుకొని నా దాని కొనల నుండి పిలుచుకొనివాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయం చేయవాడును నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. సో ఈ యొక్క యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనంలో మరి మరియా దేవుని యొక్క దయకు ప్రాప్తురాలుగా మాత్రమే కాకుండా ప్రభు ఈమెకు తోడై ఉన్నాడు, ప్రభు ఈమెకు తోడై ఉన్నాడు కనుకనే మరి తన జీవితంలో మరి కన్యకను అయిన నేను గర్భము ధరించడం ఎలాగూ అని తను ప్రశ్న వేసినప్పటికీ దేవుని యొక్క దయ వలనే, దేవుని యొక్క చిత్తం వలనే ఇలా జరిగిందని దూత చెప్పినప్పుడు, ప్రభు దాసురాలను నీ చిత్తమే జరుగునుగాక, దేవుని ఇష్టానికి తను అప్పగించుకున్నటువంటి మరియమ్మ గారు. సో తన జీవితంలో ప్రభు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పరిచయం చేయడానికి ఈమె ఒక మూల కేంద్రముగా ఉందని మనం చెప్పవచ్చు. అంత మాత్రం కాకుండా ప్రభునందు ప్రియమైన వలన యోసేపును గురించినటువంటి యొక్క విషయాలు, మరి మరియమ్మ భర్త గారు అయినటువంటి యోసేపు గురించి ఏం రాయబడింది? అదే మత్తయి సువార్త మొదటి అధ్యాయము, మరి మత్తయి సువార్త మొదటి అధ్యాయము మరి 18 వచనం నుండి 19 వచనం చదివినట్లయితే, యేసుక్రీస్తు జన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి. యోసేపు తన జీవితంలో ఇంత మంచి సాక్ష్యము పరిశుద్ధ గ్రంథములో ఉండడానికి గల కారణం ఏంటంటే ఆయన నీతిమంతుడు, అనగా వంకర త్రోవలలో నడవనివాడు, దైవభక్తి కలిగినటువంటి వ్యక్తి, గౌరవ ప్రధానమైనటువంటి యొక్క వ్యక్తి, అంత మాత్రమే కాకుండా యథార్థంగా ఉండవలసినటువంటి వ్యక్తి. అందుకే ప్రభునందు ప్రేమైన వాళ్ళ వీళ్ళిద్దరినీ దేవుడు ఎన్నుకొని వీరి ద్వారా మరి ఈ లోకానికి రావడానికి ప్రభు ఇష్టపడ్డాడు. సో మన జీవితంలో మరి ఇప్పుడు క్రిస్మస్ టైంలో ప్రాముఖ్యంగా ప్రధానమైనటువంటి యొక్క మూడు, కొంతమంది, ఒకరు మరియమ్మ గారు, యోసేపు గారు, అంత మాత్రమే కాకుండా గొల్లలు, జ్ఞానులు, అలాగే నక్షత్రము, దేవదూతలు, అలాగనే బాలుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ఈ యొక్క మరి గొల్లలను, మరి జ్ఞానులను, నక్షత్రం, దేవదూతలు, ఇవన్నీ కూడా మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి మరి క్రిస్మస్ యొక్క పండుగ దినాలలో ప్రపంచవ్యాప్తంగా మరి చేసుకున్నటువంటి ఈ పండుగలో మీరు గొల్లలు, తర్వాత గొల్లల గురించి, జ్ఞానుల గురించి, నక్షత్రాల గురించి, దేవదూతల గురించి, వీరి గురించినటువంటి ప్రస్తావన ఎక్కువ ఉంటుంది పరిశుద్ధ గ్రంథంలో. సో గొల్లలు కూడా దేవుడు వారిని ఎన్నుకోవడానికి గల కారణం ఏంటంటే, అలనాడు ఈ గొల్లలను మరి తక్కువ చూపుగా చూసేవారంట. సో అందుకనే ప్రభు యేసుక్రీస్తు వారు మరి వీరిని కూడా తన లెక్కలోనికి తీసుకోవడం జరిగింది. అంటే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడం ఒకే ఒక ముఖ్య ఉద్దేశం. అదే లూకా సువార్త 19వ అధ్యాయము, మరి మనందరికీ తెలిసిన వాక్య భాగంలో మంచి మాట రాయబడి ఉంది. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉంది, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. ఈ లోకానికి ప్రభు యేసుక్రీస్తు రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు.
అందుకే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆయన ఎలాగ వచ్చాడు, ఏ స్థితిలో వచ్చాడు అని మనం ఒకసారి గమనించినట్లయితే గమనించండి. లూకా సువార్త 2వ అధ్యాయము మరి 2వ అధ్యాయము 5వ వచనం నుండి 4, 5వ వచనం నుండి, యోసేపు దావీదు వంశంలోను గోత్రములను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలీలులోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలు కుమారును కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఎంత అద్భుతకరమైనటువంటి మాట అండి. నిజంగా తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున, యేసుక్రీస్తు వారికి సత్రములు కూడా స్థలము లేనిది. స్థలము లేక ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను. మహారాజు అయినటువంటి ప్రభుయేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి జన్మించిన తర్వాత, ఈ భూలోకానికి వచ్చిన తర్వాత ఆయన ఎన్నుకున్నటువంటి స్థలం ఏంటంటే ఆ పశువుల తొట్టిలో పడుకోవడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. ఆయన ఉండడానికి, తను జన్మించినప్పుడు కూడా ఉండడానికి స్థలము లేదు. అందుకనే లూకా సువార్తలో స్థలమీయుడి అని ప్రభు సెలవిస్తున్నాడు. అందుకే సామెత గ్రంథంలో నా కుమారుడా నీ హృదయం నాకు ఇమ్ము అని అంటున్నాడు. మన జీవితంలో ప్రభునందు ప్రియమైన వాళ్ళు అన్నిటికీ అందరికీ చోటు ఉంటుంది. కానీ మరి ప్రభు యేసుక్రీస్తు వారు మన హృదయంలో జన్మించినప్పుడు నిజమైన క్రిస్మస్ నువ్వు అనుభవించగలగాలి అని అంటే ప్రభు యేసుక్రీస్తు వారిని హృదయంలోనికి చేర్చుకోవాలి. నీ హృదయంలో ఆయనకు స్థలం ఇచ్చినట్లయితే నిజంగా నువ్వు నీ హృదయంలో నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని నువ్వు పొందుతావు. ఈ రోజున కేవలము ఈ యొక్క December 25th వచ్చిందంటే మరి ప్రపంచంలో దాదాపుగా 200 దేశాలు పైగా మరి ఏకైక ఘనమైన పండుగ ఏదైనా జరిగించుకుంటారంటే లోకమంతా అది క్రిస్మసే. కాదనలేదు, కానీ కేవలం ఈ క్రిస్మస్ దినాలను మాత్రమే ప్రభును చేర్చుకొని మిగతా దినాలలో ప్రభును దూరంగా పెట్టేటువంటి క్రైస్తవుడుగా ఉంటున్నావేమో ఒకసారి నీకు నీవుగా పరిశీలించుకోమని మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత గమనించండి, ఆయన పడుకున్నటువంటి స్థలము పశువుల తొట్టెలో పరుండబెట్టెను. ప్రభు అక్కడ కూడా తగ్గించుకోవడానికి, నిజంగా ఎంత అద్భుతకరమైన విషయం అండి. ఈ లోకంలో మనమైతే మనం ఏ మాత్రం కూడా మనము తగ్గించుకొని ఉండడం, దేవుని మందిరములో మరి మనం ఉన్నప్పుడు కాసేపు ఎంతో హంబుల్నెస్గా మనం చూపిస్తాం, లేదా ఎంతో విధేయతగా ఉండడానికి మనం ఇష్టపడతాం. కానీ తర్వాత మన యొక్క స్థితిగతులు మారిపోతున్నాయేమో ఒక్కసారి మనకు మనముగా మనం పరిశీలించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎంతలాగా తగ్గించుకున్నాడంటే, మరి అపోస్తులైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, పరిశుద్ధ గ్రంథములో ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము మరి 4వ వచనంలో మనం 4వ వచనం చదివినట్లయితే, మీలో ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి, మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఆయన తగ్గించుకున్నాడు గనుకనే ఆ పశువు లేక తొట్టెలో పడుకోవడానికి ప్రభు ఇష్టపడ్డాడు. సో మనము మన స్థితి ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మన మొదటి స్థితిని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ప్రభు యేసుక్రీస్తు వారు సిలువ మరణం పొందినంతగా కదండి, మన కోసమై ఆయన సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నటువంటి దేవుడు. సో మనలో ఆ తగ్గింపు స్వభావం ఉందా? ఈ క్రిస్మస్ దినాలలో ఆ యొక్క తగ్గింపు స్వభావం కలిగి ఉండవాలని మనం చేస్తున్నాను. ఒక క్రైస్తవుడుగా, ఒక క్రైస్తవురాలిగా, ఒక దేవుని సేవకుడుగా ప్రజలందరూ మొట్టమొదటి నీలో చూసేది తగ్గింపు స్వభావమే. మనకు మనముగా తగ్గించుకోవాలి, ఎవరికి వారుగా తగ్గించుకోవాలి. నీ కొరకై ఆ పరలోకమును విడిచిపెట్టి ప్రభుయేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో పశువుల తొట్టులో పడుకుండడానికి ఎలాగ ఇష్టపడ్డాడో, సిలువ మరణం పొందినంతగా ఆయన ఎలాగ తగ్గించుకున్నాడో, మన జీవితంలో తగ్గించుకొని ఉండడం వల్ల పరిస్థితులన్నీ చక్కబడతాయి. కుటుంబంలో అందరూ సమాధానంగా సంతోషంగా ఉన్నారు అంటే ఎవరికి వారు తగ్గించుకొని వారు నడుస్తున్నారని అర్థం. కుటుంబంలో అలజడి వచ్చి మరి అనేక రకాలైనటువంటి సమస్యలు కుటుంబంలో కానీ భార్యాభర్తల మధ్య కానీ సమస్యలు రైజ్ అయిపోతున్నారంటే అక్కడ ఎవరో ఒకరు హెచ్చించుకొని ఉండడం వల్లనే ఇబ్బంది వచ్చిందని మాత్రం మర్చిపోవద్దు.
సో కొన్నిసార్లు కూడా మనము మన కలిగినటువంటి స్టేటస్ని, స్థితిని బట్టి మనం ఏమాత్రం తగ్గించుకోం. సో కాబట్టి ప్రభునందు ప్రియమైన వలన నీ కొరకు ప్రాణం ఇచ్చి, నీ కొరకు ఆ కలవరి శిలువలో తన విలువైనటువంటి ప్రాణమును ధారపోసిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన తగ్గించుకొని ఉన్నప్పుడు మనం ఎందుకు తగ్గించుకొని లేకపోతున్నాం? సో మరియమ్మ గారు కూడా ఈ లోకానికి యేసుక్రీస్తు వారిని అందించడానికి గల ముఖ్య ముఖ్య ఉద్దేశ కారణం ఏంటంటే, ఇదిగో ప్రభుదాసురాలను కదండి, ఇదిగో అదే లూకా సువార్త మరి మొదటి అధ్యాయము 37వ వచనం చదివినట్లయితే, దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. 38వ వచనం, అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. సో ప్రభు యొక్క దాసురాలను, ప్రభువా నీ ఇష్టమే నా ఇష్టం, నీ చిత్తమే నా చిత్తం. దేవుని చిత్తానికి, దేవుని ఇష్టానికి, దేవుని యొక్క సంకల్పానికి మరియమ్మ గారు తగ్గించుకున్నారు కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి మనకు అందించింది. సో మనలో మా మరియమ్మ వారిలే, యోసేపు వలె, ఆ గొల్లల వలె, జ్ఞానుల వలె కదండి, జ్ఞానులు కూడా వారి యొక్క బంగారం సాంబ్రాణి బోళమును దేవునికి సమర్పించి తలలు వంచి నమస్కారం చేశారు. వాళ్ళు కూడా తగ్గించుకున్నారు. సో మన జీవితంలో ఈ తగ్గింపు స్వభావం మనం కలిగి ఉండడం వల్ల పరిస్థితులు మరి ఏవైనా కానీ ఆ తగ్గింపు స్వభావం కలిగి ఉన్న చోట మనకు నెమ్మది, శాంతి, సమాధానం కలుగుతుంది. సో మన ఈ యొక్క క్రిస్మస్ దినాలలో ప్రభు నేర్పించేటువంటి యొక్క మాటలు, విలువైన మాటలు, సత్యాలు ఏదంటే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కానీ నీకు నీవుగా తగ్గించుకొని దేవునామానికి నీ ద్వారా దేవునామం మహిమపరచబని కోరుతున్నాను. నన్ను ఘనపరచవని నిన్ను ఘనపరుస్తాను కదండి. తనకు తాను తగ్గించుకున్న ప్రతి వాడు కూడా హెచ్చించబడతాడు. తనకు తానుగా హెచ్చించుకున్న ప్రతి వాడు తగ్గించబడతాడు. సో కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో మీరందరూ కూడా మరి తగ్గింపు స్వభావం కలిగి ప్రభునామం హెచ్చించాలని కోరుకుంటూ, ప్రభునందు ప్రియమైన వాళ్ళు మరొకసారి ఈ యొక్క డిసెంబర్ మాసంలో 2024 సంవత్సరము ఈ క్రిస్మస్ ఆనందాన్ని మీ కుటుంబంలో మరి సంతోషమును, నెమ్మదిని, దేవుని యొక్క ఆశీర్వాదము కలిగి ఉండాలని కోరుకుంటూ మరొకసారి I wish you all the blessed Christmas to. So Christmas యొక్క శుభాకాంక్షలు మరొకసారి మా కుటుంబ తరపున మీకు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు తన వినికిలో దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్. Thank you. May the Lord bless you. Once again, happy Christmas to you. Merry Christmas to you.